హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to movie muchata. ఇంకా మ్యాటర్ ఏంటంటే అసలు ఎక్కడ చూసినా ఇప్పుడు అందరి నోట ఒకటే మాట, hanuman hanuman hanuman. ఇలా అందరి నోట hanuman జపం చేయించిన డైరెక్టర్ మన prashanth varma. నిజంగా చిన్నప్పుడు సరస్వతి శిశు మందిర్ స్కూల్లో చదివి మన పురాణాలు తెలుసుకోవడం వల్లనో ఏమో తను మాత్రం ఒక దైవత్వం మనకి మళ్ళీ చూపించాడు. hanuman అనే సినిమా తీసి శబాష్ అనిపించుకున్నాడు. ఇంకో పక్క hanuman ఇంత పెద్ద విజయం సాధించాక అందరూ అనుకునేది ప్రశాంత్ నెక్స్ట్ మూవీ ఎప్పుడు అని. అయితే prashanth varma గారు మాత్రం 10 మెంబర్స్ సూపర్ హీరోస్ ని ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నంలో ఉన్నారంట. అసలు ముచ్చట ఏంటంటే మామ, ప్రశాంత్ గారు తన మొదటి సినిమా కంటే ముందు చిరంజీవి గారికి కథ చెప్పే ఛాన్స్ వచ్చిందంట. కానీ వేరే ఎవరైనా డైరెక్టర్స్ అయితే చిరంజీవి గారికి కథ చెప్పే అవకాశం వస్తే ఆ కథ చిరంజీవి గారికి నచ్చుతుందో లేదో గానీ ముందే గాల్లో మేడలు కట్టేస్తారు. ఎలాగైనా కథ చిరు గారికి నచ్చాలని చెప్పి కలలు కంటారు. కానీ మన ప్రశాంత్ గారు మాత్రం చిరు గారికి కథ చెప్పాల్సి వచ్చినప్పుడు ముందే మైండ్ లో ఒకటి ఫిక్స్ అయిపోయారంట. చిరు సార్కి ఎలాగో నేను చెప్పే కథ నచ్చదు, కానీ సార్ని కలిసి ఒక ఫోటో అయినా తీసుకోవచ్చు అని చెప్పి చిరంజీవి గారి దగ్గరికి వెళ్లారంట. ఇంకా ఫైనల్ గా ఒక రోజు మెగాస్టార్ గారి దగ్గరికి వెళ్లి కథ చెప్పేశారంట. కథ విన్నాక చిరు గారు నచ్చలేదు అని చెప్తాడేమో అని అనుకున్నాడంట మన prashanth varma. చిరు గారు మాత్రం కథ చాలా నచ్చిందని చెప్పారంట. ఇంకా అలా అనేసరికి ప్రశాంత్ గారికి ఒక్కసారిగా సర్ప్రైజ్ అయ్యారంట. చిరు గారికి నా కథ నచ్చడం ఏంటి, నేను అంత బాగా చెప్పానా, స్టోరీ నిజంగానే నచ్చిందా అనే ఒక డైలామాలో ఉన్నారంట. ఇంకా చిరంజీవి గారు ఒక మాట చెప్పారంట, నేను ఎన్నో కథలు విన్నాను, ఎంతో మంది డైరెక్టర్లు నాకు స్టోరీస్ చెప్పారు, నీలాగా మాత్రం ఎవరు చెప్పలేదు, నాకు కథ చెప్పిన డైరెక్టర్స్ లో టాప్ 10 లో క్లారిటీగా చెప్పిన డైరెక్టర్ వి నువ్వే అని చెప్పేసరికి ప్రశాంత్ వర్మకి చాలా ఆనందం వేసిందంట. ఇంకా చిరు గారు ప్రశాంత్ తో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కాలంటే కాస్త టైం పడుతుంది, నువ్వు వెయిట్ చేయగలవా అని అడిగేసరికి సార్ మీకోసం నేను ఎంత టైం అయినా వెయిట్ చేస్తా అని చెప్పి ఆ ప్రాజెక్ట్ అలా పక్కన పెట్టారంట. ఈ ఎక్స్పీరియన్స్ మొత్తం ప్రశాంత్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అసలు ప్రశాంత్ గారు మెగాస్టార్ కి చెప్పిన కథ కూడా సూపర్ హీరో కథ అని ఇండస్ట్రీలో టాక్. తాను తీయబోయే సూపర్ హీరోస్ కథలో ఒకటి సూపర్ హీరో మెగాస్టార్ అన్నమాట. అంటే మెగాస్టార్ కి ముందే ఈ hanuman కథ కూడా తెలిసేమో. మన hanuman మూవీలో టైటిల్ కార్డ్స్ లో స్పెషల్ thanks megastar గారికి వేయడం మూవీలో చిరంజీవి గారు ఉంటారేమో అని చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ నెక్స్ట్ పార్ట్ జై hanuman లో చిరంజీవి గారు ఉండబోతున్నారని అందుకే స్పెషల్ thank వేశారని చాలా మంది అనుకుంటున్నారు. ఏది ఏమైనా ప్రశాంత్ గారి PVC లో మన మెగాస్టార్ గారు కూడా ఒక సూపర్ హీరోగా ఉండబోతున్నారంటే ఫ్యాన్స్ అందరికీ ఎగ్జైటింగ్ గా ఉంది. ఇది ముచ్చట. జై hanuman, సినిమా బాగుండాలి. జై హింద్.